నమస్కారం అండి. Doctor B V S Reddy, M D general medicine homeopathy, P G D C R R A Manipal, Bengaluru. ఈరోజు చెప్పే సబ్జెక్టు ఏంటంటే మెడిసిన్, ఒక ఒక ఇంపార్టెంట్ మెడిసిన్ గురించి మాట్లాడబోతున్నాను. అది రతికా ఎరోటికా. ఇది హోమియోపతి మెడిసిన్. ఈ మెడిసిన్ అనేది ప్రధానంగా ఉపయోగపడేది. ఈ దేనికి ఉపయోగపడుతుంది అని అంటే సెక్షువల్ ఎన్హాన్స్మెంట్. అంటే ఎవరైతే పూర్తి స్థాయిలో సెక్స్ని ఎంజాయ్ చేయాలనుకుంటారో వాళ్లకు ఈ మెడిసిన్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ హోమియోపతి మందు. ఓకే, బిఫోర్ that మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. ఫస్ట్ జనాలకు చాలా వరకు కొన్ని మిత్స్ అని అంటే చెడ్డ అభిప్రాయాలు, దాన్నే మనము మూఢనమ్మకాలు అని అనొచ్చు. ఆ రకంగా ఉంటాయి అన్నట్టు. ఏంటంటే ఫస్ట్ అంగం యొక్క సైజుకి వస్తే, అంగం సైజ్ అనేది మీరు పాన్ సైట్స్లో కానీ దేంట్లైనా చూసుంటారు. బారెడంతా మూరెడంతా ఉంటే అదే గొప్పదని, మగతనం అనేది అంగం సైజులో ఉంటుందని అని అనుకుంటారు. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. మినిమము మూడు నుంచి ఆరు ఇంచుల వరకు ఉంటుంది అని చెప్పేసి ఇస్తుంటారు మళ్ళీ. కానీ ఇండియన్స్లో ఎక్కువగా త్రీ టు ఫోర్ ఇంచెస్ కంటే ఎక్కువగా ఉండదు. ఇక్కడ ఇంపార్టెన్స్ ఏంటంటే దాని సైజ్ అనేది ఇంపార్టెన్స్ కానే కాదు, దానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇకపోతే ప్రధానంగా సెక్స్లో మూడు స్టేజెస్ ఉంటాయండి. ఫస్ట్ది వచ్చేసి ప్రీ ప్లే, మెయిన్ వచ్చేసి ప్లే, తర్వాత ఫోర్ ప్లే. జనాలు ఎక్కువగా ప్లేలోనే కాన్సన్ట్రేట్ చేస్తారు. అందుకే ఎక్కువ మంది ఫెయిల్ అవ్వడానికి కారణం అదేంటంటే, చాలా మంది మనం చూస్తుంటాం, మనం పేషెంట్స్ని చూస్తుంటాం, వాళ్ళ హిస్టరీ తీసుకుంటే ఆశ్చర్యం వేస్తుంటుంది. పదహైదు ఇరవై సంవత్సరాల వాళ్ళ సెక్షువల్ లైఫ్లో వాళ్ళకు ఆర్గాజం అనే దాని పేరు తెలియదు, అసలు తృప్తి అనేది ఎలా ఉంటుందో కూడా తెలియదు. అంటే వాళ్ళు అంత తొందరగా దాన్ని ఏదో మనం అన్నం తిన్నాం చేయగడుకొని వెళ్తున్నాం అన్నట్టు ఆదరాబాదరగా కానిచ్చేస్తుంటారు. అంటే డైరెక్ట్ వాళ్ళు అటాక్ ప్లే మీద ఉంటుంది. ఇది చాలా వరకు తప్పు. అసలు మీరు నిజంగా ఆర్గాజం అని అంటే తృప్తి రావాలి అని అంటే first you should concentrate on pre play and post play. ఇది చాలా ఇంపార్టెంట్. అందరూ ప్లే మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఈ రకంగా చేయొచ్చు. ప్రీ ప్లేలో ఎలా చేసుకుంటారు? ప్రీ ప్లే అనేది what is pre play? Pre play అనేది ఎలా ఉంటుందని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అది మీరు క్రికెట్ ఆడే వాళ్ళని చూస్తుంటారు. క్రికెట్ వన్ డే మ్యాచ్ ఆడేది వాళ్ళు ఓన్లీ ఒక ఫైవ్ అవర్స్ లేదా సిక్స్ అవర్స్. కానీ దానికి కావాల్సిన ప్రాక్టీస్ వాళ్ళు ఎన్ని రోజులు చేస్తుంటారు? మినిమం వన్ మంత్ నుంచి చేస్తారు. ఆ రకంగా ఇది ప్రాక్టీస్ అని అనుకోవచ్చు. ప్రధానంగా ప్రీ ప్లేను. దాంట్లో ఏమేమి ఉంటాయనంటే ఇద్దరు ఫస్ట్ భార్యాభర్త కూర్చొని మాట్లాడుకోవాలి, ఒకరినొకరిని అర్థం చేసుకోవాలి. ఫస్ట్ లేడీస్ను ముందు వాళ్ళు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. జెంట్స్ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతారు, కానీ లేడీస్ అంత తొందరగా రెడీ అవ్వడానికి కాదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే జెంట్స్కి అంగం ఉంటుంది, అది ఎరెక్ట్ అయిపోతుంది, రెడీ అవుతుంది. కానీ లేడీస్కి అలా కాదు. వాళ్లకు జెనటల్స్కు బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువగా కావాలి. అలా ఎక్కువ కావాలంటే ఫస్ట్ వాళ్ళు మూడ్లోకి రావాలి. ఫస్ట్ మూడ్లోకి రావాలంటే వాళ్ళు ప్రీప్లేగా ఉండాలి. ప్రీప్లేగా చేతిలో చేసుకొని మాట్లాడడం కానీ, తర్వాత చిన్న చిన్న టచింగ్స్ కానీ ఈ రకంగా చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళకి minimum ten to fifteen minutes time ఇస్తే అప్పుడు ప్లేకి వెళ్తారు. డైరెక్ట్గా అటాక్ చేసేస్తే మాత్రం ఎటువంటిది ఇది ఉండదు. ఆర్గాజం మేల్స్కు చాలా తొందరగా వస్తుంది. What is orgasm అని అంటే తృప్తి.
అండ్ ఆ తృప్తి అనేది మేల్స్కు చాలా తొందరగా వస్తుంది. మేల్స్కి ఏంటి, ఎజాక్యులేట్ అయిపోతేనే తృప్తి వస్తుంది. ఎజాక్యులేట్ అని అంటే ఏంటి, అవుట్ అయిపోవడం అన్నట్లు ఆ రకంగా. కానీ ఫిమేల్స్ మాట ఏంటి, ఫిమేల్స్కు తృప్తి రావాలని అంటే వాళ్లకు కంపల్సరీ వెజనల్ కాంట్రాక్షన్స్ మేల్స్కి ఎలా అవుట్ అవుతుందో వాళ్ళకు వెజనల్ కాంట్రాక్షన్స్ కంటిన్యూగా వస్తాయి. అది ఆర్గాజం అంటారు. ఈ ఆర్గాజం ఇండియన్ దాంట్లో కొన్ని సర్వేస్లో తీసుకుంటే వందలో ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వాళ్ళకు మాత్రమే ఆర్గాజమ్స్ ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలా వరకు ఆర్గాజం తెలియదు. అలానే పిల్లల్ని కలిస్తున్నారు, అలానే సెక్షువల్ లైఫ్ అంతా జీవించేస్తున్నారు. కాబట్టి అదేంటో ముందు ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ రకంగా ఆర్గాజంను రీచ్ అవ్వాలి అని అంటే కంపల్సరీగా ప్రీ ప్లేకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలాగే ప్లేలో minimum five to six minutes వరకు ఉండాలి. చాలా వరకు అనుకుంటుంటారు పదహైదు నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఇది ఇంపార్టెంట్ కాదు. లేడీస్కు ఎక్కువగా ప్రెషర్ అనేది ఇంపార్టెంట్ తప్ప టైం అనేది ఇంపార్టెంట్ కాదు. ప్రీ ప్లేలో వాళ్ళకి కావాల్సిన ప్లెజరు, ప్రెషరు రెండూ వస్తే చాలా తొందరగా ఆర్గాజం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక ఇంకొకటి వచ్చేసి థర్డ్ స్టేజ్ పోస్ట్ ప్లే. దీంట్లో ఏంటంటే మనము వచ్చామా, తిన్నామా, చేయగడుకున్నామా, అయిపోయింది అనే అనేటట్లు కాకుండా అవుట్ అయిపోయిన వెంటనే అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు తిరిగి పడుకుంటారు. ఇది తప్పు. ఫోర్ ప్లే అనేది ఎంత ఇంపార్టెంటో ప్లే ఇంపార్టెంటో ఆఫ్టర్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ మన ఇండియన్ వెడ్డింగ్ కాన్స్టిట్యూషన్ తర్వాత మన రిలేషన్స్ తీసుకుంటే వేరే వాళ్ళతో పోల్చుకుంటే ఒకటే ఒకే భర్త ఒకే భార్యతో ఎక్కువ కాలం జీవించి ఉండే అవకాశాలు ఎక్కువ. ఆ రకంగా ఫారిన్ కల్చర్ వేర్లేండి. ఇక్కడ వచ్చేసి ఆ రకంగా ఎక్కువ ఉండాలంటే వాళ్ళలో ప్రేమాభిమానాలు అవన్నీ ఎక్కువగా ఉండాలి. కాబట్టి ఫోర్ ప్లే కూడా ఇంపార్టెంటే. కాబట్టి ఇద్దరు ఆర్గాజం వచ్చిన తర్వాత కూడా కలిసి ఉండాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. దీది కూడా సెక్స్ను ఎన్హాన్స్ చేసేదానికి చాలా వరకు ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇద్దరి మధ్యలో స్నేహత్వము, ప్రేమ, మాధుర్యము ఎక్కువగా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే మనము సబ్జెక్ట్ ఏంటంటే మనము ఇది ఇంప్రూవ్ కావడానికి హోమియోపతి మెడిసిన్ ఎంతవరకు మనకు ఉపయోగపడతాయి, డెఫినెట్గా ఉపయోగపడతాయండి. దీనికి చాలా మంచి హోమియోపతి మెడిసిన్స్ ఉన్నాయి. ఇవి ఎక్కడెక్కడ ఉపయోగపడతాయి అని అంటే చాలామంది భయపడిపోతుంటారు. డిస్పెనూరియా అంటారు. అంటే సెక్స్ చేసేటప్పుడు పెయిన్ వస్తుంటుంది, భయపడిపోతుంటారు. అసలు చేసేటప్పుడు నొప్పి వస్తే ఇంకా తృప్తి కదా దేవుడెరగ, అసలు ఇది ఎప్పుడైపోతుందా అని తొందరగా లేడీస్ వెయిట్ చేస్తుంటారు. కాబట్టి దాన్ని తగ్గించడానికి, నొప్పి తగ్గించడానికి సెపియా లాంటి డ్రగ్స్, డ్యామియా చాలా మంచి డ్రగ్స్ ఉన్నాయి. ఆ డ్రగ్స్ కాన్స్టిట్యూషన్ బట్టి తర్వాత సిమ్టమ్స్ బట్టి ఇస్తుంటాం అన్నట్లు. అవి వాడినప్పుడు ఆ పెయిన్ అనేది తగ్గిపోయి ప్లెజర్ను వాళ్ళు ఎంజాయ్ చేసి ఎక్కువ కాలం అని అంటే సెక్స్ను ఎక్కువగా ఎంజాయ్ చేసి దీన్ని మధురానుభూతులుగా మలుచుకునే అవకాశం ఉంటుందని నేను చెప్పదలుచుకున్నాను. ఇకపోతే ఇంకొకటి ఏంటంటే ఈ మెడిసిన్స్ ఎంత టైం ముందు వేసుకోవాలి? చాలా వరకు కరెక్ట్గా వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది లేదా తొమ్మిది గంటలకు వాళ్ళు భార్యాభర్త కలుస్తారనుకోండి, వాళ్ళు seven thirty eight o'clock ముందు నుంచి వేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కరెక్ట్ పీక్ లెవెల్కు వాళ్ళకు పనిచేస్తాయి ఆ రకంగా. ఇంకొకటి వచ్చేసి ఎక్కువసేపు సెక్స్ చేయడం అవసరమా? ఎరక్షన్స్ అనేది చాలామంది పార్న్ సైట్లో చూపిస్తుంటారు, పదహైదు నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఇరవై ఐదు నిమిషాలు. టైంతో ఎటువంటి సంబంధము లేదు. మందులు టైంకు ఎక్కువ ఉండాలి అని చెప్పేసి చాలామంది ఇప్పుడు కొత్తగా వయాగ్రా, అది మేల్స్కు, ఇంకొకరి ఫిమేల్ వయాగ్రా, పింటెస్టిన్, ఇంకొకటి ఫిమేల్ వయాగ్రా అని వాడుతున్నారు. ఇవి గుండె మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. కాబట్టి న్యాచురల్గా ఉండే మందులు వాడుకోవాలి. హోమియోపతి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి హోమియోపతి వాడుకున్న వాళ్ళకు ఎటువంటి గుండె జబ్బులు కానీ ఇవి కానీ రావు. కేవలం ఆ ఇంత మనకు పనిచేసే వరకు ఉంటుంది తప్ప సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు. కాబట్టి దయచేసి హోమియోపతి మందులే వాడండి, అలోపతి మందులు వాడుకోకుండా. దానికి వచ్చే హార్ట్ అటాక్స్ ఎక్కువగా మీరు చూస్తుంటారు, ప్రతి మెడిసిన్కు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ రకంగా వయాగ్రాకు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే హార్ట్ అటాక్స్ వస్తాయి, బ్లడ్ బ్లాక్స్ వస్తాయి, ఉన్నట్టుండి వాళ్లకు ప్యారలైసిస్ రావడం, ఈ రకంగా చాలా ఉన్నాయి. కాబట్టి సెక్స్ అనేది చాలా విచిత్రమైన గేమ్. యాక్చువల్గా మీరు ఏదైనా ఆట చూసింటారు. ఆట అంటే ఏంటి? ఇద్దరు కలిసి ఆడతారు, ఎవరో ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తారు. ఎక్కడైనా కానీ అది టీం ఆడొచ్చు, లేదా ఇండివిజువల్గా ఆడొచ్చు, రెజ్లింగ్ లాంటివి అనుకోండి, లేదా బ్యాడ్మింటన్ అనుకోండి, లేదా క్రికెట్ అనుకోండి. ఒక టీం లేదా ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. కానీ ఈ ప్రపంచంలో ఒకే ఒక గేమ్ ఉంది. ఆ గేమ్ ఏంటనంటే ఇద్దరూ గెలుస్తారు, ఇద్దరూ ఆనందపడతారు, ఓడిపోయే వాళ్ళు ఎవరు ఉండరు. ఆ గేమే సెక్స్. చాలా విచిత్రంగా ఉంది కదా. ఎందుకనంటే ఇందులో గెలుపు అనేది ఏంటంటే వాళ్లకు గెలిస్తే వచ్చే బహుమతి అది ఏంటంటే ఆర్గాజం తృప్తి. లేడీస్ జెంట్స్ ఇద్దరూ సెక్స్ చేసినప్పుడు వాళ్లకు ఆర్గాజం తృప్తి అనేది ఇద్దరికి బహుమతిగా దొరుకుతుంది, ఇద్దరూ గెలిచినట్టు లెక్క. అట్లే కాబట్టి సెక్స్ అనేది చాలా విచిత్రమైన గేమ్. ఈ భూమి మీద అన్నిటిలోకనంటే ఎక్కువ విచిత్రమైన గేమ్ ఏంటంటే ఇది అన్నట్టు. అయితే ఇందులో కొన్ని రకాల అపోహలు కావచ్చు, లేదా పేషెంట్స్కున్న టెన్షను లేదా తొందర కావచ్చు, దాని గురించి పూర్తి నాలెడ్జ్ ఉండకపోవచ్చు. కాబట్టి ఇందులో చాలా వరకు కొంతమంది పేషెంట్స్ వచ్చే కంప్లైంట్స్ ఏంటంటే ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. అంటే ఏంటి, తొందరగా అవుట్ అయిపోవడం, ఆర్గాజం రావడము. ఎక్కువగా ఇది ఎక్కడగా గెలవడం అనేది మేల్సే గెలుస్తుంటారు, లేడీస్ ఎక్కువగా ఓడిపోతుంటారు. అంటే వాళ్ళకు ఎటువంటి తృప్తి అనేది ఉండదు. వస్తారు, చేస్తారు, వెళ్ళిపోతారు, మనకేమి అసలు ఇది మన పని కాదు అని చాలామంది అనుకుంటారు. ఇది పూర్తిగా తప్పు, అర్థమైందా? కాబట్టి ఇది ఇద్దరూ గెలవాలి. ఈ గేమ్లో ఇద్దరూ గెలవాలని అంటే ఇద్దరు, నేను ఇందాక చెప్పినట్టు ప్రీ ప్లే, ప్లే, ఫో పోస్ట్ ప్లే, ఈ మూడు దానిలకు ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఒకరినొకరిని అర్థం చేసుకోండి. మంచి మెడిసిన్స్ ఉన్నాయి, వాడండి. దాని గురించి మీరు టెన్షన్ పడకుండా, ఆదుర్దా పడకుండా దానికి కావాల్సిన టైం ఇవ్వండి. ఏకాంతంగా టైం తీసుకొని దాన్ని మందులు వాడుకొని హ్యాపీగా ఉండండి. ప్లస్ మీ సెక్షువల్ లైఫ్ను ఎంజాయ్ చేయండి. నమస్తే.